G R nine Telugu టీవీకి స్వాగతం. ఈరోజు సిరిసిల్లలోని చేనేత వస్త్ర వ్యాపార సంఘ భవనంలో వస్త్ర పరిశ్రమ అనుబంధ సంఘాల ఐక్యవేదిక జేఏసీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యంగా సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ సమస్యలపై జేఏసీ చేసిన పోరాట ఫలితంగా గత పది రోజుల క్రితం మంత్రి పొన్నం ప్రభాకర్ జేఏసీ నాయకులతో సమావేశమై సమస్యలన్నిటిని పరిష్కరిస్తామని, వారం రోజుల వరకు పెండింగ్ బిల్లులు, సబ్సిడీ డబ్బులు అందిస్తామని, ఉపాధి కల్పిస్తామని హామీ ఇవ్వడం వలన జేఏసీ పోరాటాన్ని తాత్కాలికంగా విరమణ చేసి పనులు ప్రారంభిస్తామని ప్రకటించడం జరిగింది. కానీ ఇప్పటికీ పది రోజులు గడిచినా మంత్రి ఇచ్చిన హామీ ప్రకారం ఈరోజు వరకు ఏ ఒక్క సమస్య పరిష్కారం కాకపోవడంతో జేఏసీలోని అన్ని సంఘాల నాయకులు మళ్లీ పోరాటాన్ని ప్రారంభించాలని ఏప్రిల్ ఇరవై రెండు సోమవారం రోజున పెద్ద ఎత్తున దీక్ష కార్యక్రమం చేపట్టాలని ప్రకటించారు.
ఈరోజు వస్త్ర పరిశ్రమ అనుబంధ సంఘాల జేఏసీ సమావేశం జరిగింది. ఈరోజు ప్రధాన అంశం సంబంధించి గత పదిహేను రోజుల క్రితం జేఏసీ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి వస్త్ర పరిశ్రమకు సంబంధించిన సమస్యలను పరిష్కరించాలని పోరాటం చేసిన సందర్భంగా మన ప్రభుత్వం స్పందించి మరి ఇక్కడ జేఏసీ సభ్యులతో సమావేశం ఏర్పాటు చేసి వెంటనే సమస్యలు పరిష్కరిస్తాం, వస్త్ర పరిశ్రమకు సంబంధించినటువంటి బతుకమ్మ చీరలకు రావాల్సినటువంటి బకాయిలు వెంటనే విడుదల చేస్తాం, అట్లాగే కార్మికులకు సంబంధించిన యారన్ సబ్సిడీ డబ్బులను విడుదల చేస్తాం, అదేవిధంగా బతుకమ్మకు సంబంధించిన ఆర్డర్లు ఇస్తామని పొన్నం ప్రభాకర్ గారు, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నియోజకవర్గ ఇన్ఛార్జి కేకే మహేందర్ గారి మహేందర్ రెడ్డి, అట్లాగే ఆది శ్రీనివాస్ గారి అందరి సమక్షంలో ఇక్కడ ఉన్న కార్మికుల ఆసాముల వ్యాపారస్తుల సమక్షంలో చెప్పడంతో ఆ ప్రభుత్వం మాటల వాళ్ళ మాటలు మేము వాళ్ళు చెప్పిన దాన్ని మేము ఒప్పుకొని మరి తాత్కాలికంగా మేము ఆ పోరాటం వాయిదా వేయడం జరిగింది. మరి సోమవారం వరకే సమస్యలు పరిష్కరించని చెప్పినట్టు ప్రభుత్వం ఇంతవరకు వాటి స్పందన లేనందున మళ్ళీ ఈ జేఏసీ ఆధ్వర్యంలో పోరాటాన్ని ప్రారంభించాలని నిర్ణయించుకోవడం జరిగి జరిగింది. అందులో భాగంగా సోమవారం రోజున మరి పెద్ద ఎత్తున ఒకరోజు దీక్షా కార్యక్రమం కూడా జేఏసీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి మరి వస్త్ర పరిశ్రమకు సంబంధించిన సమస్యలు పరిష్కరించాలి, వెంటనే డబ్బులు యజమానులకు సంబంధించిన కార్మికులకు సంబంధించిన డబ్బులను విడుదల చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే ఆర్డర్లకు సంబంధించింది ఏదైతే ఆ గత ప్రభుత్వం కంటే ఎక్కువ ఆర్డర్లు ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఇంతో దాని గురించి కూడా కార్యరూపణ చేయడం లేదు. ఇప్పుడు పని కూడా తాత్కాలిక కొంత ప్రారంభమైనప్పుడు కూడా పూర్తిగా ప్రారంభమయ్యే అవకాశం లేదు. కాబట్టి ప్రభుత్వం వాళ్ళ ప్రభుత్వం నుంచి రావాల్సిన వస్త్రాలు ఏదైతే బతుకమ్మ చీరల ఆర్డర్లకు సంబంధించిన వస్తేనే ఇక్కడ పరిశ్రమ నడిచే అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా ప్రభుత్వం ఆలోచించాలని వెంటనే ఈ రోజుకి ఈ రోజు సమస్య పరిష్కరించే విధంగా పొన్నం ప్రభాకర్ చర్యలు తీసుకోవాలని సందర్భంగా తెలియజేస్తాం.
ఆసాంలకు, కార్మికులకు మరియు యజమానులకు, విలేకరుల గారికి నమస్కారం.
ముఖ్య విషయం ఏమనగా, గత నలభై ఐదు నలభై ఆరు రోజులు అంటే మేము ఈ సిరిసిల్లలో ఉన్న వ్యవస్థ మీద గవర్నమెంట్కు విన్నవించడానికి ఎన్నో రకాలుగా మేము ఆందోళన చేపట్టడం జరిగింది. మూడు నాలుగు నెలల సంది ఈడికి నాలుగో నెల నడుస్తుంది. ఇంతవరకు సుతా గవర్నమెంట్ నుంచి ఎటువంటి స్పందన లేదు. పైసలు డబ్బులు రిలీజ్ చేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. డబ్బులు సుతా రిలీజ్ చేయలేదు. మేము పొన్నం ప్రభాకర్ గారు, ఆది శ్రీనివాస్ గారు, కేకే మంజిరెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మీకు త్వరలోనే డబ్బులు వస్తాయి, మీరు తొందరగా పనులు చాలు చేయరు, ఉగాది కంటే ముందుగానే మాకు చెప్పడం జరిగింది. ఉగాది తర్వాత శ్రీరామనవమి వరకు మీకు వాళ్ళ అక్షంతలు పంపుతారు, మేము డబ్బులు ఇస్తామని చెప్పి చెప్పడం సుద్ధా జరిగింది వాళ్ళు.